అందరికీ నమస్కారం. SAHITYA TVకి స్వాగతం. మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి మహామహిమాన్వితమైనటువంటి పుణ్యక్షేత్రం మహానందీశ్వర ఆలయంలో ఉన్నాము. ఈ ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలు మరెన్నో విశిష్టతలు ఉన్నాయి. ఇక్కడ కామేశ్వరి అమ్మవారు ఉంటారు, అలాగే కోదండరాముల వారు ఉంటారు, అలాగే నాగప్రతిష్ఠ చేయడానికి ఇక్కడ ఉన్నాయి, చాలా ఉన్నాయి. మీరు గనక ఇక్కడికి వచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ ఆలయాన్ని దర్శించండి. మీకు ఈ ఆలయం, ఈ ఆలయ విశేషాల్ని ఈ వీడియోలో చూపిస్తాను. మీరు కూడా నాతో పాటు విచ్చేయండి, సరేనా? పదండి మరి. ఓం నమః శివాయ. మనమిప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి mahanandi పుణ్యక్షేత్రానికి వచ్చాము. చూస్తున్నారు కదండి, ఇదే mahanandi పుణ్యక్షేత్రం. ఇది నంద్యాల జిల్లా నల్లమల కొండలకు తూర్పున ఉన్న ఒక గ్రామము. దీని చుట్టూ ప్రకృతి రమణీయత ఉట్టిపడుతూ ఉంటుంది. అంటే చుట్టూ అడవులు ఉంటాయన్నమాట. ఇది నంద్యాలకు ఈ mahanandi సుమారుగా పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ప్రాంతంలో చుట్టూ నవనందులు ఉంటాయండి. తొమ్మిది నందులు ఉంటాయి. అందులో ఒకటి మహానందీశ్వర స్వామి దేవాలయం. మనం ఇప్పుడు మహానందీశ్వర దేవాలయానికి వచ్చామండి. ఈ దేవాలయానికి సమీపంలోనే garuda nandi ఆలయం ఉంటుంది. అలాగే ఈ మహానందీశ్వర దేవస్థానంలోనే vinayaka nandi ప్రత్యేకమైనటువంటి ఆలయం కూడా ఉంటుందండి. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఎంతో పవిత్రత ప్రశస్త్యత కలిగినటువంటి mahanandi దివ్యక్షేత్రాన్ని ప్రతి ఒక్క హిందువు ఖచ్చితంగా దర్శించుకోవాల్సిందే.
ఇటీవల కాలంలో దీన్ని చక్కగా మరమ్మతులు చేసి పునర్నిర్మించినట్టు మనకు తెలుస్తోంది. చూస్తున్నారు కదండి గాలిగోపురము. మనం ప్రధాన ద్వారం నుంచి ఇక్కడికి వస్తే ఇలా ఎంట్రన్స్ మనకు కనిపిస్తుందండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి మహానందీశ్వర ఆలయం. ఇది ఎంతో పురాతనమైన ఆలయంగా చెబుతారు. సుమారుగా ఒక పదిహేను వందల సంవత్సరాల క్రితం, అంటే ఏ పదవ శతాబ్దానికి ముందో ఈ యొక్క ఆలయం ఉన్నట్టు మనకు శాసనాల ద్వారా తెలుస్తోంది. ఈ నవనందులు తొమ్మిది అంటే ఏంటి అంటే, ఒకటి మహానంది, శివనంది, vinayaka nandi, సోమనంది, ప్రథమ nandi, garuda nandi, సూర్యనంది, కృష్ణనంది. దీనినే విష్ణునంది అని అంటారు. అలాగే నాగనంది కూడా. ఈ తొమ్మిది నందులు ఈ చుట్టూరా ఈ నంద్యాల మహానంది పరిసర ప్రాంతాల్లోనే ఉంటాయన్నమాట. ఈ నవనందులని దర్శించుకుంటే ఎంతో పుణ్యం లభిస్తుంది, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి అని చెప్పేసి భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటారు. చూడండి, ఆలయ ప్రాంగణం ఎంత ప్రశాంతంగా ఎంత విశాలంగా ఉందో. ఎంతోమంది భక్తులు ఇక్కడ సేదతీరుతూ ఉంటారండి స్వామివారిని దర్శించుకొని. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటుంది. ఈ ఆలయానికి మనం గనక వెళ్ళాలనుకుంటే నంద్యాలకు వెళ్ళాలండి. ఇది కర్నూలుకు సమీపంలో, ఒకప్పుడు కర్నూలు జిల్లాలోనే నంద్యాల ఉండింది. ఇప్పుడైతే నంద్యాల జిల్లాగా అవతరించింది. అక్కడ నుంచి కేవలం ఒక పద్దెనిమిది నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలోనే ఈ మహానంది పుణ్యక్షేత్రం ఉంటుంది. మనం ఇప్పుడు మహానందినే దర్శిస్తున్నామన్నమాట. వివిధ ప్రాంతాల నుంచి నంద్యాలకు చేరుకోవచ్చండి. బస్సు రూట్ ఉన్నాయి, అలాగే రైలు సౌకర్యాలు కూడా ఉన్నాయి. నంద్యాల నుంచి మాత్రమే మనం మహానందికి చేరుకోవలసి ఉంటుంది. హైదరాబాద్ నుంచి అయితే సుమారుగా ఒక రెండు వందల ఎనభై కిలోమీటర్లు ఆ పైనే ఉంటుంది. చూస్తున్నారు కదండి, మా మిత్రుడు కవి సినీ గీత రచయిత మౌనశ్రీ మల్లిక్ దంపతులు, అలాగే ఆ ప్రాంతంలో ఉంటున్నటువంటి ఈనాడు విలేఖరి జర్నలిస్టు గద్వాల రామకృష్ణుడు గారు మమ్మల్ని ముందుండి నడిపించారు. మాకు దగ్గరగా ఉండి మొత్తం ఆలయాన్ని దర్శింపజేశారండి. ఎన్నో విషయాలని తెలియజెప్పారు గద్వాల రామకృష్ణుడు గారు. వారికి ప్రత్యేకంగా నా తరపున, మన sahitya TV తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మనం ఇప్పుడు ఆలయంలోకి ఇటువైపు నుంచి వెళుతున్నామండి. ఆలయానికి ప్రధాన ద్వారం ఇందాక చూపించాను కదా, అటువైపు ఉంటుంది, ఇటువైపు ఒకటి ఉంటుందన్నమాట. అదిగో ఈ ద్వారం గుండా మనం లోపలికి వెళ్తున్నాము.
ఈ ఆలయము కళ్యాణి లేదా పుష్కరిణి అని పిలువబడే మంచినీటి కొలనుకు ఎంతో ప్రసిద్ధండి. ఈ ఆలయ నిర్మాణ శైలే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయంలోని శిల్ప సౌందర్యం చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవండి. బహుశా ఇది చాళుక్య రాజుల కాలంలోనే నిర్మాణం జరిగింది అని చెప్పేసి మనం తెలుసుకోవచ్చు. అసలు ఆ రోజుల్లో ఆ శిల్పకళా నైపుణ్యాన్ని ఆ కళాకారులు ఎలా తీర్చిదిద్దారో అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవండి. అంత అద్భుతమైన శిల్ప సౌందర్యం అనేది ఈ మహానంది పుణ్యక్షేత్రంలో మనకు లోపలికి వెళితే అడుగడుగునా కనిపిస్తూ ఉంటుంది. కళ్ళు ఇలా తిప్పలేమండి. ఆ లోపల అమ్మవారు కామేశ్వరి అమ్మవారు ఉంటారండి. ఇక్కడ మహానందీశ్వరుడితో పాటు మనం కామేశ్వరి అమ్మవారిని కూడా దర్శించుకోవచ్చు అన్నమాట. ఆ అమ్మవారి ప ఆలయంలో ఆ పైన సరస్వతి అమ్మవారిది శిల్పకళ ఉంటుందండి. అసలు అది తలెత్తి అలా చూస్తే అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంటుందండి. అంత అద్భుతంగా ఆ యొక్క శిల్పాలను, ఆ శిల్పకళను తీర్చిదిద్దారండి. నిజంగా ఇంత అద్భుతమైన శిల్పకళను మనం ఎక్కడెక్కడో ఆ హంపి, అజంతా అటు సైడ్ ఎక్కడో చూసింటాం, కానీ ఒక ఆలయంలో కూడా ఆ నిర్మాణ శైలి అయితేనేమి, ఆ శిల్ప కళ అయితేనేమి చాలా అద్భుతంగా ఉంటుంది మహానందిలో. ఇది చాళుక్యుల కాలం నాటిదని చెప్పవచ్చు. దాదాపు అంటే ఈ బాదామి చాళుక్యులు వాళ్ళు ఏడవ శతాబ్దమును ఆ టైంకి సంబంధించిన వాళ్ళు కదా. అలాగే పది పదిహేను శతాబ్దంలో కూడా ఈ యొక్క ఆలయంలో చాలా మార్పులు చేర్పులు జరిగాయని తెలుస్తోంది. ఈ ప్రధాన ఆలయం చుట్టూ మూడు కొలనులు ఉంటాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ బయట రెండు కొలనులుంటాయి. అదో అటువైపు మగవాళ్ళు, ఇటువైపు ఆడవాళ్ళు స్నానం చేయడానికి వీలుగా ఉంటుంది. అదిగో ఇది మగవాళ్ళు చేసేదండి. అక్కడ చూడండి శివుడి విగ్రహం ఎంత బాగా ఉందో. ఇటువైపు ఆడవాళ్ళు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. గమనిస్తున్నారు కదండి మీరు. అసలు ఇక్కడ నీళ్ళండి అసలు ఎంత ఫోర్సుడ్గా వస్తుంటాయంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అదే ఫోర్స్తో నీళ్లు వస్తుంటాయని మనకు తెలుస్తోంది. గమనించినట్లయితే జలకళ ఉట్టిపడుతూ ఉంటుందండి. అదిగో చూస్తున్నారు కదా, ఎంతోమంది భక్తులు వచ్చి ఇక్కడ స్నానాధికాలు చేసి స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తారు. అదిగో మా మౌనశ్రీ మల్లిక్, అదిగో గద్వాల రామకృష్ణుడు గారు, అలాగే స్వప్న గారు అంటే మౌనశ్రీ మల్లిక్ గారి శ్రీమతి, వాళ్ళిద్దరూ హైదరాబాద్ నుంచి, నేను హైదరాబాద్ నుంచే, సారు తిమ్మాపురం దగ్గర అక్కడ ఊరు అనమాట, నంద్యాల జిల్లా మహానందికి దగ్గరలోనే. మా మిత్రుడు రసూల్ వాళ్ళ తమ్ముడి పెళ్లికి వచ్చాము నంద్యాలకు. అదే సందర్భంలో మహానందిని దర్శించుకోవడం అనేది జరిగింది. అదిగో చూడండి, నీళ్లు లోపల నుంచి ఎంత వేగవంతంగా బయటికి వస్తున్నాయో. ఇదే ఫోర్సు మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయట. మరి ఆ నీళ్లు స్వామివారు గర్భగుడిలో ఆ కింద నుంచి వస్తాయంట. మరి అక్కడికి నీళ్లు ఎలా వస్తాయో ఇంతవరకు ఎవరూ కనిపెట్టలేకపోయారు. అదే ఆ భగవంతుని లీల, ఆ దేవుడి యొక్క మాహాత్మ్యంగా మనం అభివర్ణించవచ్చు. చాలా అద్భుతమైనటువంటి నిర్మాణ శైలి, శిల్ప సౌందర్యం అండి. అదిగో లోపలికి వెళ్తున్నాం కదండి. ఇది ప్రధానమైనటువంటి పుష్కరిణి. ఇందాక బయట ఆడవాళ్లకు ఒకవైపు, మగవాళ్లకు ఒకవైపు ఏర్పాటు చేసింది చూశారు కదా. ఇక్కడ ఉంది చూడండి, ఇది అసలైన పుష్కరిణి. మీరు గమనించండి, చాలా బాగుంటుంది ఈ పుష్కరిణి. ఇక్కడ చాలామంది స్నానాలు చేస్తుంటారు, ఈత కొట్టడం లాంటిది కూడా చేస్తుంటారు. మధ్యలో ఐదు శివలింగాలున్న ఒక మంటపం ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. ఈ ఆలయాన్ని దర్శించినంత మాత్రం చేతనే మనకు ఎన్నో బాధలు తొలగిపోతాయి, మన కోరికలన్నీ నెరవేరుతాయి. అదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ చాలామంది స్నానాలు చేస్తుంటారు. ఇది ప్రధానమైనటువంటి కొలను అండి. ఇక్కడ నీళ్ళైతే ఎంత తేటగా ఉంటాయంటే మనకు ఆ నీళ్ళ రాళ్ళు కనిపిస్తుంటాయి. ఏదైనా మన బంగారు వస్తువు అంటే ఏదైనా బ్రేస్లెట్ కావచ్చు, ఆడవాళ్ళ నగలు కావచ్చు, పడిపోయినా పొరపాటున వాటిని మళ్ళీ తిరిగి తీసుకునే సౌలభ్యం ఉన్నంత నీళ్లు స్వచ్ఛంగా ఉంటాయి. ఆ అడుగున మనకు కనిపించే రాళ్ళు అవన్నీ కూడా చాలా ఇదిగా ఉంటాయండి. ఈ నీళ్ళన్నీ ఒక nandi నోటిలో నుంచి వస్తుంటాయి అటువైపు నుంచి. ఆ nandi నోటిలో నుంచి వచ్చే నీళ్లు గర్భగుడిలో స్వామివారి కింద నుంచి వస్తుంటాయట. మరి స్వామివారి కింద నుంచి వచ్చే నీళ్లు ఎక్కడి నుంచి వస్తుంటాయో ఎవరికీ ఇంతవరకు తెలియదు. అది ఒక రహస్యం అన్నమాట. అదిగో చూస్తున్నారు కదా, ఆ మధ్యలో ఒక మంటపం ఉంటుంది, ఐదు శివలింగాలు ఉంటాయి. అక్కడికి వెళ్ళి అందరూ ఆ శివలింగాల మీద నీళ్లు పోసి దండం పెట్టుకుంటూ ఉంటారన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం ఆలయ ప్రాంతంలో దర్శనానికని వెళ్తున్నామండి. మీరు గమనించినట్లయితే అదిగో వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. మేము ఉదయం పది గంటలు దాటిందండి మేము అక్కడికి వెళ్ళినప్పటికీ. ఎంత తొందరగా వెళ్దాం అనుకున్నా కూడా కుదరలేదు. ఏది ఏమైనా ఈ ఆలయ సందర్శనం అనేది ఒక మహద్భాగ్యంగా భావిస్తున్నాము. చాలా అనుభూతి చెందాము ఆధ్యాత్మికంగా. ఈ వీడియో ఇంతటితో ఆగిపోలేదండి, స్కిప్ చేయకుండా చూడండి. మరి ఒకటి రెండు భాగాలు కూడా వస్తాయి. ఇప్పుడు మౌనశ్రీ మల్లిక్ శివయ్య పాట ఎలా పాడారో వినండి.
శివుడా శివుడా చిత్రాల శివుడా, ఏ పాదమిటువైపు కదిపేవు శివుడా, ఏ జీవినెటువైపు నడిపేవు శివుడా, బతుకు పొమ్మని మమ్ము ఇలలో నవిసిరేసి, బతుకు పొమ్మని మమ్ము ఇలలో నవిసిరేసి, ఇలలో చూస్తూ నవ్వుతూ ఉంటావు శివుడా శివుడా చిత్రాల శివుడా, ఏ పాదమెటువైపు కదిపేవు శివుడా, ఏ జీవినెటువైపు నడిపేవు శివుడా.
వావ్! ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
Please watch, like, share and subscribe Sahitya T V.